మార్కపూడి శిరీషను దేవుడు జ్ఞాపకం చేసుకొని, కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఈరోజు గొప్ప రక్షణ భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు.
అందరు ఆశీర్లు కండి.
ఈ సమయంలో నిజముగా దైవజనులు ఉండడం, పెద్దలు ఆత్మీయులు ఉండడం చాలా సంతోషం. అదేవిధముగా శిరీష యొక్క ఫ్రెండ్స్ కూడా ఉండడం చాలా సంతోషం, చాలా ఆశీర్వాదం. ఈ సమయంలో మరి పాస్టమ్మ గారు దేవుని యొక్క వాక్యాన్ని చదివి దేవుని నామాన్ని మహింపరుస్తారు. అపోస్తుల కార్యముల గ్రంథము అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయం రెండవ అధ్యాయము ప్రభుని ముప్పై ఆరో వచనము నుండి నలభై రెండు వచనాలు ఆ, చదివి దేవునామను మహింపరుస్తారు. మనం విందాము. దేవుని వాక్యము చదువుతుండగా.